సంపాదించిన తర్వాత నీకు ఉరుకులు పరుగులు నిలిపి ఏం చేయాలి? ఉన్న దాంట్లో నువ్వు సంతృప్తిగా దాని ద్వారా నేను ఏ విధమైనటువంటి ప్రయోజనాన్ని పొందుతాను, సమాజానికి కొంత ఏం చేయగలుగుతున్నాను, ఈ విధమైనటువంటి దృష్టితో కూడా ఆలోచించాలి. ఎంతసేపు ఉరుకులు పరుగులే పెడితే ఓ రోజు ఏమైపోతావు, చనిపోతావు. చనిపోయినాక నీ కోట్లు ఏమైనా వస్తాయంటే రావు. నీ కోట్లను ఎక్కడుంటాయి? కోటలోనే ఉండిపోతాయి. ఏ కోట? ఆ, నీవు నిర్మించుకున్నటువంటి కోట ఏదైతుందో ఆ కోటలోనే ఉండిపోతాయి. ఆ కో ఆ కోట్లు ఏవి కూడా నీతో పాటు వచ్చేటటువంటి అవకాశం లేనే లేదు. కాబట్టి ఈ విధంగా మరి వైరాగ్యం అనేది ప్రతి ఒక్క వ్యక్తి కూడా అవసరం అనేటటువంటి విషయం మనకి తెలుస్తుంది. అట్టి వైరాగ్యమూర్తి అయినటువంటి పరమేశ్వరుడి గురించి తెలియజేసేటటువంటి నామాలే శ్రీ శివ సహస్రనామ స్తోత్రము. దాంట్లో ముప్పై రెండవ శ్లోకం, బంధనస్పసురేంద్రాణం యుధిశత్రు వినాశన సాంఖ్య ప్రసాదో దుర్వాస సర్వసాధు నిషేవిత అనేది ముప్పై రెండవ శ్లోకం. ఇక్కడ యుధి అంటే యుద్ధమునందు శత్రు వినాశన, శత్రువులను కూడా నశింపజేసేటటువంటి వారు పరమేశ్వరుడు అని చెప్తున్నారు. యుధి అంటే యుద్ధం. యుద్ధం అంటే రెండు రకాల యుద్ధం ఉంటుంది. ఒకటి భౌతిక యుద్ధం, రెండవది ఆధ్యాత్మిక యుద్ధము అని చెప్తారు. భౌతిక యుద్ధం అంటే బయట ఏదో ఒక రాక్షస సేన వస్తుంది, దేవతా సైన్యం వారితో పోరాడతారు, విజయమో పరాజయమో పొందుతారు. దీన్ని అంతా ఏం యుద్ధం అంటారంటే భౌతిక యుద్ధము అంటారు. మరి ఆధ్యాత్మిక యుద్ధం అంటే లోపల కూడా సాధకుడైనటువంటి వారి మనసులో ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ మనసు ఎటు వెళ్ళిపోతుంది? ప్రాపంచిక విషయ సుఖాల వైపు, విషయాల వైపు వెళ్ళిపోతూ ఉంది. ఇతను ఏం చేయాలి? ఆ వెళ్ళిపోయేటటువంటి మనస్సుకు కళ్ళెం కట్టి వెనక్కి తీసుకొస్తూ ఉండాలి. ఇదే ఏంటి యుద్ధం అన్నట్టు. ఇదే ఏంటంటే అసుర గుణాలపైన దైవ గుణాలు విజయం సాధించేటట్లుగా మనకి దైవాసుర సంపద్ విభాగ యోగం అని ఒక అధ్యాయం ఉంటుంది. దాంట్లో ఏం చెప్తారు పరమాత్మ అంటే దైవీ లక్షణాలంటే ఏమిటి, ఆసురీ లక్షణాలంటే ఏమిటి అనేది చెప్పారు. మనం ఏం చేయాలంటే ఒక యుద్ధం లాగా ఒక సైనికుడు ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఇరవై నాలుగు గంటలు ఎంత జాగ్రత్త వహిస్తూ ఉంటాడో అట్లాగా మన అంతఃకరణంలో కూడా ఏ విధమైనటువంటి రాక్షస లక్షణాలకి చోటు లేకుండా అవకాశం ఇవ్వకుండా జాగ్రత్త పడుతూ ఆ రాక్షస లక్షణాలను ఏం చేయాలంటే ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని పారద్రోలేటటువంటి ప్రయత్నం చేయాలి. దీన్ని ఏం యుద్ధం అంటారంటే ఆధ్యాత్మిక యుద్ధము అని పిలుస్తారు. మనం చేయాల్సింది ఎవరితో? మన మనస్సుతోనే మనం ఫైట్ చేయాలి. దే ఏ విషయాలపైన ఫైట్ చేయాలి అంటే ఈ అసుర లక్షణాలు, రాక్షస లక్షణాలు ఏవైతున్నాయో వీటి అన్నింటినీ కూడా మన మనస్సు నుంచి దూరం చేసే విధంగా మనం ప్రయత్నం అనేది చేయాలి. కాబట్టి యుద్ధం అంటే ఇది యుద్ధం. ఈ యుద్ధంలో ఎవరైతే నెగ్గుతారో వారే మోక్షాన్ని పొందుతారు, వారికి ఆత్మ సాక్షాత్కారం కలుగుతుంది. మన మనస్సులో రాక్షస లక్షణాలు ఉండేంత వరకు కూడా మనకి ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నతిని ఎన్నటికీ మనం పొందలేము. రాక్షస లక్షణాలు నిర్మూలన చేసినప్పుడే మనం ఆధ్యాత్మిక పథంలో మనం గొప్పనైనటువంటి స్థితిని పొందగలుగుతాం. కాబట్టి యుధి అంటే ఆధ్యాత్మిక పరిభాషలో అర్థం తీసుకుంటే ఈ అర్థం వస్తుంది. అదేవిధంగా శత్రునాశన యుధి శత్రు వినాశక, శత్రువులను కూడా నశింపజేసేటటువంటి వారు. పరమేశ్వరుని ఎవరైతే మరి ఆరాధిస్తూ ఉంటారో ప్రతి వ్యక్తి హృదయంలో శత్రువులు ఉంటారు. ఎంతమంది శత్రువులు అంటే ఆరుగురు శత్రువులు ఉంటారు. భాగవతంలో ప్రహ్లాదుల వారు కూడా చెప్తారు, ఏ ఎవరు భగవంతుడు అంటున్నావు, హరి అంటున్నావు, హరి లేడు, గిరి లేడు, పురి లేడు, ఎవరు లేరు, నేనే మరి అన్ని లోకాల లోకములన్నీ గడియలోన జయించినాడను, లోకాలన్నీ కూడా ఒక గడియ సమయంలోనే జయించినాను, ఇంకెవరున్నారు, ఎవరు లేరు, శత్రువు లేరు, హరి లేరు, అన్నిటికీ నేనేం చెప్తాడు. అప్పుడు ఆయన ఏం చెప్తాడు, లోకాలన్నీ కూడా గడియ కాలంలోనే జయించినావు, కానీ నిన్ను నిబద్ధు చేయు భీకర శత్రువులు ఆర్గురు గలరు, నిన్ను బంధించేటటువంటి శత్రువులు బయట లేరా, నీ లోపట్లే ఉన్నారు. వాళ్ళు ఎవరంటే ఆర్గురు అని కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము అని చెప్పారు. వీళ్ళ ఈ ఆరుగురు ఎక్కడున్నారు? మన తిష్ట వేసుకుని ఉన్నారు అన్నట్టు. చర్మం కప్పుకుంటారు అంతే, పులి చర్మం కట్టుకొని ధ్యానం చేస్తూ ఉంటారు. మంచి వస్త్రాలే కావాలనేటటువంటి కోరిక కూడా వారికి లేదు అనేటటువంటి తెలుస్తుంది. తర్వాత సర్వసాధు నిషేవిత. సర్వసాధు, సర్వ అంటే అందరూ అని అర్థం, సాధు అంటే సాధువులు, సాధు పుంగవులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సాధువులు అంటారు. సాధువులు అంటే ఎవరు? ఒకే ఒక అర్థం. సాధు అంటే భౌతికం గురించి వెంపర్లాడకుండా ఆధ్యాత్మికం గురించే ప్రయత్నం చేస్తూ తన జీవనాన్ని ఎవరైతే కొనసాగిస్తున్నారో ఆయన పేరే సాధువు. సర్వసాధు నిషేవిత. సర్వసాధు నిషేవిత అంటే నిషేవనం అంటే సేవనం అంటే పూజింపబడటం, నిషేవనం అంటే ఉపసర్గపూర్వకంగా చెప్పారు. ఇంకా విశేషంగా పూజింపబడుతూ ఉంటారు ఋషి పుంగవులు, సాధు శ్రేష్ఠులు, మునివర్యులు, వీళ్ళందరి చేత కూడా ఎవరు ఆరాధింపబడుతున్నారు, ఎవరు పూజింపబడుతున్నారు అంటే పరమేశ్వరుడు పూజింపబడుతూ ఉన్నారు. కాబట్టి ఒక శ్లోకంలో సర్వసాధు నిషేవిత అంటే అందరి ద్వారా మీరు పూజలను స్వీకరిస్తూ ఉన్నారు, అందరి చేత వందనీయమైనటువంటి గౌరవనీయమైనటువంటి స్థానం యందు మీరు ఉన్నారు అనేటటువంటి అర్థం ఈ యొక్క నామం ద్వారా తెలుస్తుంది. కాబట్టి అట్లా ఈశ్వరాధ ఈశ్వరారాధన చేసి మనందరం కూడా ఆ పరమేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు పొందేందుకు ప్రయత్నం అనేది చేయాలి. ఆ విధంగా చేస్తూ మన యొక్క జీవితాలని కూడా మనం ధన్యం చేసుకునేటటువంటి ప్రయత్నం అనేది చేయాలి. తర్వాత ఏంటంటే ఈ మనకి కాస్త ఎప్పుడు కూడా మనం కొద్దిగా వివేకాన్ని కూడా జోడించాలి.
సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూజ్య సిద్ధానంద స్వామి పాదపద్మములకు నమస్కరిస్తూ, అలాగే Sri Ramaduta Ashramam శివ శివానంద స్వామి పాదములకు నమస్కరిస్తూ, అలాగే ఈరోజు ఈ వీరు ఆకుల కృష్ణయ్య గారు, బాలమణక్క గారు, వీళ్ళు ఈ శివసహస్రనామంతో హోమము, అభిషేకము, శివాభిషేకము, పూజ ఇవన్నీ నిర్వహించిన వారికి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వచ్చిన భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారం చేసుకుంటూ, ఈరోజు మనకు ఎంతో పుణ్యదినం అనుకోవాలి. ఈ శివసహస్రనామాలతోటి హోమము, అభిషేకము ఇవన్నీ మనకు మాస శివరాత్రి ప్రతి నెల ఈ శివ సహస్రనామాలు, ఈ నమకము, చమకము ఇవి ఎందుకు చేయాలంటే పరమశివుడు భోలా శంకరుడు. విష్ణువన్న పరీక్ష పెడతాడు కానీ పరమశివుడు అలా కాదు. నువ్వు ఏది అడిగితే అది రావణాసురునికే అలా ఇచ్చాడు, పార్వతీదేవినే అప్పగా చెప్పాడు. అలాంటి భోలా శంకరుడు.
यो रुद्रो अग्नौ यो अप्सु यो ओषधीषु यो रुद्रो विश्वा भुवना विवेश तस्मै रुद्राय नमो अस्तु. तमुष्टिः यस्विषुः सुधन्वा यो विश्वस्य क्षेति भेषजस्य यक्ष्वाः महेशोः मनसा रुद्रं नमो मे हस्तो भगवानयं मे भगवत्तरः अयं मे विश्वभेषजोऽयं शिवाभिन्यस्यं मायया सर्वान् वयजामहे. मृत्यवे स्वाहा मृत्यवे स्वाहा. ప్రాణానాం గ్రంథిరసి రుద్రో మా విశాంతకః తేనాన్నేన శాంతి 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 ఇది శ్రీ రుద్రనమకం.
యథా తత్వ పరిజ్ఞాన వేద్య మంగళం.
ఓం మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం పార్వతీనాథ మంగళం భక్తవత్సల. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్యే శివే నారాయణ.
కావాల్సింది ఏంటి? త్యాగం కావాలి. సాధు దేని చేత శోభించబడతాడంటే త్యాగం చేత శోభించబడతాడు. శాస్త్రంలో ఒక వాక్యం ఉంటుంది ఏంటంటే త్యాగేన శోభతే యోగి గృహి భోగేన శోభతే అని వాక్యం. త్యాగం చేత సాధువు పూజింపబడతాడు, శోభను అదేవిధంగా గౌరవాన్ని పొందగలుగుతాడు. అంటే కావాల్సింది పుష్కలమైనటువంటి వైరాగ్యం, త్యాగం కావాలి. అట్టి త్యాగ వైరాగ్యాల చేత సాధువు అది సాధువుకి అది ఎంతో శోభను కొనగూరుస్తూ ఉంటున్నాడు. గౌతమ బుద్ధుడు అనేటటువంటి మా మహర్షి గారి పేరు మీరు విని ఉన్నారు. దశావతారాల్లో ఒకరు వారు. వారికి అర్ధరాత్రి వైరాగ్యం కలిగింది. వెంటనే ఆయన ఏం చేశారంటే ఆ పరుపు పై నుండి లేచి అరణ్యాల్లోకి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ నాన్నగారు పంపిస్తారు, నువ్వు రావయ్యా, నీకు రాజ్యం ఇస్తాం, అది ఇస్తాం, ఇది ఇస్తాం, మీ నాయన చక్రవర్తి, మీ తాత చక్రవర్తి, మీ ముత్తాత మహారాజు, చక్రవర్తుల వంశం నీది, నువ్వు రా ఇక్కడికి అని ఆయన పిలుస్తారు. పిలిస్తే ఆయన వస్తాడంటే రాడు. ఈ మామూలుగా ఈ భౌతికం ఎందే ఎక్కువ ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళకి ఎలా కనిపిస్తుందంటే, ఆహా ఇది ఎంత పెద్ద భవనం, ఇది ఎంత పెద్ద అన్నట్టు అనిపిస్తుంది, ఎంత గొప్ప అన్నట్టు అనిపిస్తుంది. కానీ వైరాగ్యం, త్యాగం ఉన్నటువంటి వారి దృష్టికి అది ఎలా కనిపిస్తుంది అంటే, ఈ జగత్తులో ఉన్న వస్తువులు కానీ విషయాలు ఎలా కనిపిస్తాయంటే వైరాగ్యస్య తృణం జగత్ అని శాస్త్రంలో ఒక వాక్యం ఉంటుంది. వైరాగ్యస్య, ఏ మహానుభావుడికైతే వైరాగ్యం ఉందో ఈ జగత్తులో ఉండేటటువంటి వస్తు విలాసాలు ఇంకా మొదలైనవి ఏవి కనిపించినా తృణం జగత్, తృణం అంటే గడ్డిపోచలాగా భావిస్తారు, అంతేగాని వాటి కొరకు వెంపర్లాడరు, ప్రాకులాడటం అనేది జరగనే జరగదు. మహాత్ములు అనేటటువంటి వారు ఆ విధంగా ఉంటారు అన్నట్టు. కాబట్టి
సరకాలో నిశాచ పినాకభృత్.
ఓం నమః శివాయ స్వాహా.
నిమిత్తస్థో నిమిత్తం చ నందిర్గాంధీకరో హరిః.
నందీశ్వరశ్చ నందీ చ నందనో నందివర్ధనః.
ఓం నమః శివాయ స్వాహా.
భగహారీ నిహాంతా చ కాలో బ్రహ్మా పితామహః.
చతుర్ముఖో మహాలింగ చారులింగ తథైవ చ.
లింగాధ్యక్ష సురాధ్యక్షో యుగాధ్యక్షో యుగావహ.
బీజాధ్యక్షో బీజకర్త ఆధ్యాత్మానుగతో బలః.
ఓం నమః శివాయ స్వాహా.
ఇతిహాస సంకల్ప గౌతమోదా నిశాకరః.
దంభో హియదంభో వైదంభో వశ్యో వశకరః కలిః.
ఓం నమః శివాయ స్వాహా.
లోకకర్తా పరిరి ఓం నమః శివాయ స్వాహా.
నీతిర్హ్య నీతి శుద్ధాత్మా శుద్ధో మాన్యో ఘటాఘటః.
బహుప్రసాదస్సు స్వప్నో దర్పణో తత్వమిత్రజిత్.
ఓం నమః శివాయ స్వాహా.
వేదకారో మంత్రకారో విద్వాన్ సమరమర్దనః.
మహామేఘ నివాసీ చ మహాఘోరో వశీకరః.
ఓం నమః శివాయ స్వాహా.
అగ్నిజ్వాలో మహాజ్వాలో హతిర్ధూమ్రో హంసో హవిః.
వృషభ శంకరో నిత్యం వర్చస్వీ ధూమకేతనః.
ఓం నమః శివాయ స్వాహా.
దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. దేవదేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధాంబుధి హిమకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో.